హాయ్ అండి, నేను మీ షాహిదక్కని. ఈరోజైతే నేను సింపుల్గా అనమాట దోసకాయ పప్పు ఎలా చేయాలో. ఈ దోసకాయ పప్పునైతే చాలామందికి పప్పులు కొత్తగా నేర్చుకునే వాళ్ళకైతే అంత పర్ఫెక్ట్గా తెలియదు కాబట్టి కొత్తగా నేర్చుకునే వాళ్ళ కోసం అయితే నేను ఈ దోసకాయ పప్పునైతే వీడియో చేశాను అనమాట. ఈ దోసకాయ పప్పు ఎలా చేయాలో మీరు ఈ వీడియో అయితే ఫుల్ వీడియో చూడండి. నేను చెప్పిన కొలతలతో అయితే మీరు పప్పు అయితే రెడీ చేశారనుకోండి, చాలా అంటే చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది. తప్పకుండా అయితే మీరు ట్రై చేసి అలాగే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ కూడా చేయండి. ఈ వీడియోలోకి వెళ్ళి మనం నీట్గా ఈ పప్పు అనేది ఎలా చేసుకోవాలో చేసుకుందాము. ఈ దోసకాయ పప్పుకైతే నేను కందిపప్పుని ఒక గంట ముందే నానబెట్టేసాను అనమాట. ఒక 50 గ్రాములు కందిపప్పు తీసుకున్నాను. ఈ కందిపప్పుని అయితే చక్కగా కడిగేసి నానబెట్టేసి ఒక గంట 2 గంటలు నానినా సరే మనకి పప్పు అనేది చాలా బాగుంటుంది. అలాగే మనకి గ్యాస్ట్రిక్ సమస్య లేకుండా ఉంటుంది అనమాట. అలాగే మనం కొంచెం పసుపు వేసుకుందాం, ఒక స్పూన్ పసుపు వేసేసుకుందాం. ఇందులోనే నేను నీళ్ళైతే ఒక పావు లీటర్ గ్లాస్ తోటి 1.5 గ్లాస్ నీళ్ళైతే పోసాను అనమాట. అలాగే దోసకాయలు ఒక హాఫ్ కిలో దోసకాయ అనమాట, పెద్ద దోసకాయ హాఫ్ కిలో దోసకాయ తీసుకున్నాను. ముక్కలుగా కట్ చేసేసుకొని ఈ కుక్కర్లో వేసేసుకొని, అలాగే కొంచెం చింతపండు చూడండి ఎంత చింతపండు అంటే కొంచెం సరిపోద్ది అనమాట చింతపండు. ఈ చింతపండు కూడా ఇందులోనే వేసేసుకోవాలి. అలాగే టమోటాలు అయితే ఒక పావు కిలో టమోటాల వరకు తీసుకున్నాను నేను. పప్పులోకి టమోటాలు ఎక్కువ వేస్తే టేస్ట్ అనేది బాగుంటుంది అనమాట. పప్పు తక్కువ వెజిటేబుల్స్ ఎక్కువ వేసుకుంటే పప్పు టేస్ట్ బాగుంటుంది, అలాగే మనకి గ్యాస్ సమస్య అనేది ఉండదు. కొంచెం మనం వెజిటేబుల్స్ ఎక్కువ తిన్న ఫీలింగ్ అనేది ఉంటుంది అనమాట. అలాగే పచ్చిమిరపకాయలు కారానికి సరిపడా పచ్చిమిరపకాయలు, కొంచెం ఒక సగం ఎర్రగడ్డ అనమాట ఇందులో వేసేసాం కదా. మొత్తం పప్పుకు సంబంధించి మొత్తం వేసేసాము. అలాగే మూత పెట్టేసుకొని ఒక 6-7 విజిల్స్ వచ్చేంత వరకు మనం ఈ పప్పునైతే ఉడకబెట్టుకోవాలి. కుక్కర్ అయితే క్లోజ్ చేసేసాము. అలాగే ఒక 7-8 విజిల్లు వచ్చేంత వరకు స్టవ్ మీద అయితే పెట్టేస్తున్నాను. పప్పు అయితే మనకి దోసకాయ పప్పు అయితే చక్కగా ఉడికిపోయింది అనమాట. మనం పోసిన నీళ్ళు కూడా కరెక్ట్గా సరిపోయాయి అనమాట. అలాగే సరిపడా మనం మీరు ఎంత ఉప్పు తింటారో అంత ఉప్పు వేసేసుకొని పప్పుని చక్కగా ఎనిపేసుకోండి. మరీ మెత్తగా ఎనపాల్సిన అవసరం లేదు. పప్పు అయితే కొంచెం ఉంటాయి కదా దోసకాయ ముక్కలు, కొంచెం ముక్కలు ముక్కలుగా ఉంటేనే పప్పు అనేది బాగుంటుంది అనమాట. అలాగే మీకు ఇష్టమైతే మెత్తగానే గ్రైండ్ చేసేసుకోండి. పప్పు అయితే ఎనిపేసాం కదా. మనం పప్పు తాలింపు పెట్టుకోవడానికి అయితే స్టవ్ మీద అయితే బౌల్ పెట్టేశాను. అలాగే కొంచెం ఆయిల్ వేసుకుందాము.
మనకి ఆయిల్ అయితే హీట్ ఎక్కింది కదా. అలాగే కొంచెం ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, కొన్ని మెంతులు అనమాట. వేసామా లేదా అన్నట్టు కొన్ని మెంతులు వేయాలి. అలాగే సన్నగా కట్ చేసుకున్న ఎర్రగడ్డ. ఈ తాలింపు అనేది చక్కగా పెట్టుకుంటే మనకి పప్పు టేస్ట్ అనేది బాగుంటుంది అనమాట. అలాగే ఒక ఎండుమిర్చి కూడా తాలింపులో వేసుకుందాము. కొంచెం ఇంగువ, ఏ పప్పులైనా సరే మనకి ఇంగువ వేయడం వల్ల ఏంటంటే టేస్ట్ బాగుంటుంది, అలాగే ఫ్లేవర్ బాగుంటుంది, మనకి డైజెషన్ ప్రాబ్లం కూడా లేకుండా మంచిదన్నమాట హెల్త్కి. అలాగే కొంచెం కరివేపాకు. ఈ తాలింపునైతే చక్కగా మనం ఫ్రై చేసేసుకోవాలి. మనకి తాలింపు అయితే చూడండి చక్కగా మంచి కలర్తో మాడిపోకుండా బాగా ఫ్రై అయిపోయాయి కదా. మనం ఏదైతే రెడీ చేసుకున్నామో పప్పుని ఇందులో తాలింపు పెట్టేసుకోవాలి. అంతేనమాట, మనకి దోసకాయ పప్పు అయితే చక్కగా రెడీ అయిపోయింది చూడండి. అలాగే ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. నెక్స్ట్ వీడియోలో మంచి వీడియోతో కలుద్దాము. బాయ్ బాయ్ అండి.